Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. మీలో చాలా మంది అడుగుతున్నారు ఏంటంటే, సార్ ఏదైనా న్యూస్ తీసుకుని ఆ న్యూస్ ద్వారా హిందీ టీచ్ చేయండి. ఓకే, దాని ద్వారా ఏంటంటే మాకు చాలా vocabulary కవర్ అవుతుందని చెప్పేసి. చాలా మంచి ఐడియా. ఆల్రెడీ మనం సినిమాల ద్వారా హిందీ నేర్చుకుందాం, అలాగే పాటల ద్వారా హిందీ నేర్చుకుందాం, అలాగే జోక్స్ ద్వారా హిందీ నేర్చుకుందాం. ఇలా చాలా రకాలుగా మనం హిందీ నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఓకే, ప్రతిదీ ఒక్కొక్క ఒక్కొక్క విధానం అనమాట. సో అలా బోర్ కొట్టకుండా ఈరోజు మనం న్యూస్ ద్వారా హిందీ నేర్చుకునే ప్రయత్నం చేయబోతున్నాం. ఓకేనా? ఇది తెలంగాణలో జరిగిన ఒక ఇన్సిడెంట్ అనమాట. రక్షాబంధన్ రోజున ఒక ఆమె వాళ్ళ బ్రదర్స్కి రాఖీ కడదాం అని చెప్పేసి ఆ బస్సులో వెళుతుంది. ఆమె ప్రెగ్నెంట్ అనమాట. సో ఆ బస్సులోనే నేను పెయిన్స్ రావడంతో ఆ కండక్టర్, బస్ కండక్టర్ ప్లస్ అలానే ఆ బస్సులో ఉంటున్న నర్సు ఆమెకి డెలివరీ చేశారు. సో చక్కగా ఒక పాప పుట్టింది. ఓకే, సో వాళ్ళిద్దరిని హాస్పిటల్ అంబులెన్స్లో తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇది న్యూస్ అనమాట. ఓకే, చాలా కామన్గా ఉండే చాలా ఫ్రేజెస్ ఇక్కడ వస్తాయి మనకి. అలాగే చాలా vocabulary మనం నేర్చుకోబోతున్నాం ఇక్కడ. వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా, ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ అప్లోడ్ చేసినా కూడా ఆ నోటిఫికేషన్స్ మీకు వస్తూ ఉంటాయి. ఏ వీడియోస్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. మరి స్టార్ట్ చేద్దామా? రక్షాబంధన్ కే దిన్ అంటే రక్షాబంధన్ రోజున తెలంగాణ రాజ్య, రాజ్య అంటే అర్థం ఏంటంటే రాష్ట్రం అని అర్థం అనమాట. ఓకేనా? తెలంగాణ రాష్ట్ర, రాజ్య అంటే రాష్ట్ర, ఏ యొక్క రోడ్వేజ్, రోడ్వేజ్ అంటే రోడ్వేస్ అంటే రోడ్డు మార్గం, బస్ మే, బస్ మే బస్సులో. ఓకే, అంటే మనకి ఇక్కడ ఇది ఇంగ్లీష్ బస్ అనమాట. ఓకే, హిందీ బస్ అంటే అర్థం ఏంటంటే చాలు అని అర్థం వస్తుంది. ఓకే, హిందీలో నార్మల్గా బస్ అంటే చాలు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, బస్ మే బస్సులో ఏక్ మహిళ ఒక మహిళ, మహిళనే ఒక మహిళ, బచ్చేకో పిల్లవాడికి జన్మదియా జన్మనిచ్చింది, ఒక బిడ్డకు జన్మనిచ్చింది. రక్షాబంధన్ కే దిన్ రక్షాబంధన్ రోజున తెలంగాణ రాజ్యకే తెలంగాణ రాష్ట్ర రోడ్వేజ్ బస్ మే రోడ్వేజ్ బస్సులో ఏక్ మహిళ ఒక మహిళ, ఏక్ మహిళ అనే ఒక మహిళ బచ్చేకో పిల్లవాడికి జన్మదియా అంటే జన్మదేనా అంటే అర్థం ఏంటంటే జన్మనివ్వడం అనమాట. జన్మనివ్వడం, జన్మదియా జన్మనిచ్చింది. On Rakshabandhan a woman gave birth to a child on a Telangana state roadways bus. Bus में महिला की डिलीवरी बस कंडक्टर की मदद से संभव हो पाया. బస్ మే బస్సులో మహిళకి డెలివరీ మహిళ యొక్క డెలివరీ బస్ కండక్టర్ కి మదద్, మదద్ అంటే అర్థం ఏంటంటే సహాయం అనమాట. ఓకే.
సహాయముతో, మదద్ సే సంభవ్ హో పాయా. సంభవ్ హోనా అంటే సాధ్యం అవ్వడం. సంభవ్ హోనా అంటే సాధ్యం అవ్వడం. The delivery was made possible with the help of bus conductor. Bus conductor హెల్ప్తో అది డెలివరీ సాధ్యమైంది. ఓకే. నెక్స్ట్, जानकारी के मुताबिक प्रसव पीड़ा होने पर ड्यूटी पर मौजूद कंडक्टर ने तुरंत महिला की मदद की और उसी बस में यात्रा कर रही एक नर्स के साथ मिलकर बच्चे को सुरक्षित तरीके से जन्म दिलाया. జాన్కారీ, జాన్కారీ అంటే అర్థం ఏంటంటే సమాచారం అన్నమాట. సమాచారం. కే ముతాబిక్, కే ముతాబిక్ అంటే ప్రకారం. జాన్కారీ కే ముతాబిక్ అంటే సమాచారం ప్రకారం, న్యూస్ ప్రకారం, ఓకే, ఇన్ఫర్మేషన్ ప్రకారం అని చెప్పొచ్చు అనమాట. జాన్కారీకే ముతాబిక్, డాక్టర్ కే ముతాబిక్, డాక్టర్ చెప్పిన దాన్ని బట్టి, ఓకే, ఉన్కే ముతాబిక్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. సో ఇలా ప్రకారం అని చెప్పాలనుకున్నప్పుడు కే ముతాబిక్ అని చెప్పొచ్చు అనమాట. వాళ్ళు చెప్పిన దాన్ని అనుసరించి ఇలా చెప్తాం మనం. ఓకేనా? ప్రసవ పీడ, ప్రసవ పీడ అంటే అర్థం ఏంటంటే ప్రసవ వేదన. ఓకే, ప్రసవ వేదన హోనే పర్, ప్రసవ వేదన జరిగినప్పుడు, ఓకే, జరిగినప్పుడు డ్యూటీ పర్, డ్యూటీ పైన మౌజూద్, మౌజూద్ అంటే హాజరై ఉండడం అనమాట. మౌజూద్ అంటే అక్కడ అవైలబుల్గా ఉండడం, అవైలబుల్గా ఉండడం, హాజరై ఉండడం అని అర్థం. కండక్టర్నే, కండక్టర్, తురంత్, తురంత్ అంటే వెంటనే, మహిళకి మదద్, మహిళకి సహాయం, మదద్ అంటే సహాయం అనమాట. ఓకే, మహిళకి సహాయం, ఓకే, సహాయం, మదద్ అంటే సహాయం, మదద్కి సహాయం చేసింది. ఔర్ మరియు, ఔర్ మరియు, ఉసీ బస్ మే అదే బస్సులో, యాత్ర కర్ రహి యాత్ర అంటే ఆ ప్రయాణం చేస్తూ చేస్తూ ఉన్న, ఏక్ నర్స్ కే సాత్ ఒక నర్సుతో పాటు, మిల్కర్ కలిసి, ఒక నర్సుతో కలిసి, బచ్చేకో పిల్లవాడికి లేదా బిడ్డకు, సురక్షిత్ తరీకేసే సురక్షితంగా, సురక్షిత్ తరీకేసే అంటే సురక్షితంగా, జన్మ దిలాయా, జన్మ దిలానా అంటే ఇప్పించడం అనమాట. జన్మ దేనా అంటే జన్మ ఇవ్వడం, జన్మ దిలానా అంటే జన్మ ఇప్పించడం, ఇప్పించడం అంటే అంతే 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 కదా. వాళ్ళు సపోర్ట్ ఇచ్చి జన్మించేలా చేస్తారనమాట. దాన్ని జన్మ దిలానా అంటాం. ఓకే, జన్మనివ్వడంలో సహాయపడింది అనమాట. According to the information, the conductor on duty immediately helped the woman who was experiencing labour pains and along with a nurse who was also traveling on the same bus safely delivered the baby, safely delivered the baby. So ఈ విధంగా మనం చెప్పొచ్చు. इसके बाद माँ और नवजात को आगे की देखभाल के लिए स्थानीय अस्पताल में भर्ती कराया गया. इसके बाद దీని తర్వాత, మా ఔర్ నవజాత్, నవజాత్ అంటే అప్పుడే పుట్టిన అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, నవజాత్ అంటే అప్పుడే పుట్టిన, ఆ నవజాత్ కో అప్పుడే పుట్టిన శిశువుని, ఆగేకి, ఆగేకి, ఆగేకి అంటే తరువాతి, తరువాతి అని అర్థం వస్తుంది అనమాట. ఆగే అంటే తరువాత అని అర్థం వస్తుంది. ఆగేకి అంటే తరువాతి. దేఖ్బాల్, దేఖ్బాల్ అంటే అర్థం ఏంటంటే సంరక్షణ. ఓకే, కేలియే కోసం, స్థానీయ ఆస్పతాల్ మే అంటే లోకల్ హాస్పిటల్లో, ఓకే, భర్తీ కరానా అంటే జాయిన్ చేయించడం. భర్తీ కరానా అంటే జాయిన్ చేయించడం. భర్తీ కర్నా అంటే జాయిన్ చేయడం. భర్తీ కరానా అంటే జాయిన్ చేయించడం. భర్తీ కరాయా గయా, జాయిన్ చేయించారు, జాయిన్ చేశారు. ఓకే. సో ఇలా చెప్పొచ్చు అనమాట. అసలు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్కి వెళ్ళినట్టయితే రాఖీ బాంధనే జా రహీ థీ మహిళ. రాఖీ బాంధనే, బాంధన అంటే కట్టడం. ఓకే. రాఖీ బాంధనే అంటే రాఖీ కట్టడానికి, జా రహీ థీ మహిళ అంటే వెళుతూ ఉన్న మహిళ, వెళుతుందన్నమాట మహిళ. రాఖీ కట్టడానికి వెళుతుంది ఎందుకు ఆ బస్సులో. ఓకే. యహ ఘటన సోమవార్ కి సుబహ్, యహ ఘటన ఈ ఘటన, సోమవార్ కి సుబహ్ సోమవారం ఉదయం, గద్వాల్ డిపోకి పల్లె వెలుగు బస్ కే గద్వాల్ వనపర్తి రూట్ పర్ హుయి. యహ ఘటన ఈ ఘటన, సోమవార్ కి సుబహ్ సోమవారం ఉదయం, గద్వాల్ డిపోకి పల్లె వెలుగు బస్ కే అంటే గద్వాల్ డిపో యొక్క పల్లె వెలుగు బస్ కే గద్వాల్ వనపర్తి రూట్ పర్ హుయి. గద్వాల్ are Wanaparthy route per హుయి అంటే ఆ రూట్ లో జరిగిందనమాట. ఓకేనా? ఈ ఘటన ఘటన ఘటన. సో ఇలా మనం చెప్పొచ్చు. This incident happened on Monday morning in a Palle Velugu bus belonging to the Gadwal depot on the Gadwal Wanaparthy route. On the Gadwal Wanaparthy route. Sandhya नाम की एक गर्भवती महिला अपने भाइयों को राखी बांधने के लिए वनपर्ती जा रही थी. సంధ్యా నామ్ కి అంటే సంధ్య అనే పేరు గల, ఏక్ గర్భవతి ఒక గర్భవతి, గర్భవతి మహిళ, గర్భవతి మహిళ, అప్నే తన యొక్క, భాయియోంకో అంటే సోదరులకు, రాఖీ బాంధనే కేలియే రాఖీ కట్టడానికి, రాఖీ బాంధనే కేలియే రాఖీ కట్టడానికి, వనపర్తి జా రహీ థీ వనపర్తి వెళుతుంది, వెళుతూ ఉంది. ఓకే. వనపర్తి వెళుతూ ఉంది, జా రహీ థీ వెళుతూ ఉంది. Okay. A pregnant woman named Sandhya was going to Wanaparthy to tie Rakhi to her brothers. జైసే he bus నచహల్లి K pass పహుంచి. జైసే he, జైసే he అంటే అర్థం ఏంటంటే ఏదైనా చేయగానే అని అర్థం వస్తుంది అనమాట. ఓకే. జైసే హీ పహుంచి అంటే చేరుకోగానే అని అర్థం వస్తుంది. జైసే he bus పహుంచి అంటే బస్ చేరుకోగానే. జైసే he bus నచహల్లి కే పాస్ పహుంచి అంటే నచహల్లి అనే ప్లేస్ కి చేరుకోగానే, చేరుకోగానే సంధ్యాకో అచానక్ ప్రసవ పీడ హోనే లగి. సంధ్యాకో సంధ్యకి, అచానక్ సడన్ గా, సడన్ గా, అచానక్ అంటే అకస్మాత్తుగా అని అర్థం వస్తుంది అనమాట. ప్రసవ పీడ ప్రసవ వేదన, హోనే లగి అవ్వన ఆరంభించింది అంటే ప్రసవ వేదన అంటే స్టార్ట్ అయిందనమాట. హోనే లగ్న అంటే అర్థం ఏంటంటే మొదలవడం, ఏదైనా మొదలవడం. హోనే లగ్న, ఖానే లగ్న, పీనే లగ్న ఇలా మనం చెప్పొచ్చు. ఓకే. హోనే లగి అంటే ప్రసవ వేదన రావడం మొదలైంది, మొదలైంది. As soon as the bus reached Nachhalli, Sandhya suddenly started experiencing labour pains. అంటే ఆమెకి లేబర్ పెయిన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి అనమాట. స్థితికి గంభీరతకు సమజ్తే హుయే మహిళా కండక్టర్ భారతీనే తురంత్ బస్ రుక్వాది. చూడండి, స్థితికి గంభీరత, స్థితి అంటే స్థితి, ఆ పరిస్థితి, ఆ స్థితి.
ఈ గంభీరత, గంభీరత అంటే అర్థం ఏంటంటే సీరియస్నెస్ అనమాట, తీవ్రత, సీరియస్నెస్. ఓకే. ఓ సమస్తే హుయే అర్థం చేసుకుని, అర్థం చేసుకుంటూ. ఓకే. సమస్తే హుయే అంటే అర్థం చేసుకుని, అర్థం చేసుకుంటూ మహిళా కండక్టర్ భారతి, ఆమె పేరు భారతి అనమాట. మహిళా కండక్టర్ భారతీనే, మహిళా కండక్టర్ భారతి తురంత్ వెంటనే, ఓకే, బస్సు రుక్వాది, రుక్వానా అంటే ఆపించడం, అంటే ఆమె ఆపదు కదా, ఎందుకంటే డైరెక్ట్ డ్రైవర్ చేతిలో ఉంటుంది కంట్రోల్, బస్ కంట్రోల్, ఆవిడ ఆపదు, ఆపించింది. ఓకే, రుక్వాది, రుక్వానా అంటే ఆపించడం, రోక్నా అంటే ఆపడం, రుక్నా అంటే ఆగిపోవడం, రోక్నా అంటే ఆపడం, రుక్వానా అంటే ఆపించడం, రుక్వాది అంటే ఆపించింది, ఆపించింది. ఓకే, ఇక్కడ ఆపివేసింది అని వచ్చింది తెలుగులో, కాదు ఇది ఆపించింది, ఆపించింది, వేరే వాళ్ళతో ఆపించింది అనమాట. Okay, next, understanding the seriousness of the situation, the female conductor Bharati immediately stopped the bus. Get the bus stopped అని చెప్పొచ్చు అనమాట. Okay, get the bus stopped అంటే ఆ బస్సును ఆపించింది, ఆపించింది. సో రుక్వాది ఆపించింది. ఓకే, జిస్కే బాద్ బస్ మే మౌజూద్ ఏక్ నర్స్ కి మదద్ సే సంధ్యా నే సఫలతాపూర్వక్ ఏక్ స్వాస్థ బచ్చీ కో జన్మ దియా. ఓకే, చూడండి, జిస్కే బాద్ దాని తర్వాత, ఇస్కే బాద్ అనొచ్చు, జిస్కే బాద్ దేని తర్వాత అయితే ఆ బస్ మే బస్సులో మౌజూద్ ఏక్ నర్స్ కి మదద్ సే బస్సులో ఉన్న ఒక నర్స్, నర్స్ కి మదద్, మదద్ అంటే సహాయం అనమాట, మదద్ అంటే సహాయం చెప్పుకున్నాం. మదద్ సే సంధ్యానే సఫలతాపూర్వక్ సక్సెస్ఫుల్లీ, సఫలతాపూర్వక్ అంటే సక్సెస్ఫుల్ గా అనమాట. ఓకే, సక్సెస్ఫుల్లీ ఏక్ స్వాస్థ బచ్చీకో జన్మ దియా. స్వాస్థ అంటే అర్థం ఏంటంటే ఆరోగ్యకరమైన, స్వాస్థ అంటే ఆరోగ్యకరమైన. ఓకే, బచ్చీకో పిల్లకి, లేడీ అమ్మాయి, అమ్మాయికి అనమాట, అమ్మాయికి. ఓకే, జన్మదియా జన్మనిచ్చింది, జన్మనిచ్చింది. Okay, after that with the help of nurse present in the bus, Sandhya successfully gave birth to a healthy baby girl, healthy baby girl. Okay, healthy baby girl కి జన్మనిచ్చింది. बाद में माँ और बच्चे दोनों को 108 एम्बुलेंस के जरिए नजदीकी अस्पताल ले जाया गया। ఓకే, बाद में, बाद में అంటే తర్వాత, మా ఔర్ బచ్చే తల్లి అలాగే బిడ్డ, బిడ్డ దోనోంకో, దోనోంకో ఇద్దరిని 108 అంబులెన్స్ మే, 108 అంబులెన్స్ లో, ఓకే, అంబులెన్స్ మే అనొచ్చు, అంబులెన్స్ కే జరియే, జరియే అంటే అర్థం ఏంటంటే ద్వారా అని అర్థం అనమాట. అంబులెన్స్ కే జరియే అంటే అంబులెన్స్ ద్వారా, నజ్దీకి, నజ్దీకి అంటే దగ్గరలో, దగ్గరలో. ఓకే, హాస్పిటల్, హాస్పిటల్ లే జాయా గయా తీసుకెళ్లారు, తీసుకెళ్లారు. ఓకే, తరలించారు, తీసుకెళ్లారు. Later both mother and the child were taken to a nearby hospital by a 108 ambulance. Okay, 108 అంబులెన్స్తో వాళ్ళు తీసుకెళ్ళబడ్డారు అనమాట. ఓకే, టేకెన్ బై, టేకెన్ అని చెప్తున్నాం మనం. ఓకే, అంటే వాళ్ళు తీసుకెళ్ళబడ్డారు. ఓకే, డాక్టరోं ने बताया कि दोनों स्वस्थ है. ఓకే, డాక్టరోं డాక్టర్లు, నే బతాయా, డాక్టరోं నే బతాయా అంటే డాక్టర్లు చెప్పారు. కి ఏంటంటే దోనో స్వస్థ హై అంటే ఇద్దరు కూడా చాలా హెల్దీగా ఉన్నారు, హెల్దీగా ఉన్నారని చెప్పారనమాట. Okay, doctor said that both are healthy, both are healthy. Doctor said that both are healthy. కుछ जांच के बाद दोनों को छुट्टी दे दी जाएगी. కుछ కొన్ని, కొన్ని, జాంచ్ అంటే పరీక్షలు అనమాట. జాంచ్ అంటే ఏంటి? పరీక్ష, పరీక్షలు చెక్ చేయడం. ఓకే, కే బాద్ కొన్ని టెస్టుల తర్వాత, దోనోంకో ఇరువురిని, చుట్టి దేదీ జాయేగి అంటే సెలవు ఇవ్వబడుతుంది, అంటే అక్కడ నుంచి డిశ్చార్జ్ చేస్తారన్నమాట. ఓకే, హాస్పిటల్తో చుట్టి దేదీ జాయేగి అంటే ఇవ్వబడుతుంది, వాళ్ళకి సెలవు ఇవ్వబడుతుంది. సెలవు ఇవ్వబడడం అంటే ఏంటి? సరే ఇప్పుడు నేను సెలవు తీసుకుంటాను అంటాం, అంటే అర్థం ఏంటి? నేను ఇప్పుడు వెళ్తాను అని అర్థం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అని అర్థం. ఓకే, అలా చుట్టి దేదీ జాయేగి అంటే వాళ్ళకి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ కాబడతారు వాళ్ళు అని అర్థం వస్తుంది అనమాట. They will discharge after some tests. They will be discharged after some tests. Okay, కొన్ని టెస్టుల తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ చేయబడతారు. They will be discharged. So ఈ విధంగా మనం ఒక న్యూస్ ద్వారా చాలా విషయాలు నేర్చుకున్నాం. ఓకే, జన్మదేన అంటే జన్మనివ్వడం అని. ఓకే, అలాగే మదద్ అంటే సహాయం అని, గర్భవతి అంటే ప్రెగ్నెంట్ అని. ఓకే, ప్రసవ పీడ అంటే ప్రసవ వేదన అని. ఓకే, సో ఇలాంటి చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. స్వాస్థ అంటే ఆరోగ్యకరమైన అని, చుట్టి దేది జాయేగి అంటే సెలవు ఇవ్వబడుతుంది అంటే డిశ్చార్జ్ చేస్తారు, పంపిస్తారు అని అర్థం వస్తుంది. జరియే, జరియే అంటే ద్వారా అని, అంబులెన్స్కే జరియే అంటే అంబులెన్స్ ద్వారా అని, నజ్దీకి అంటే దగ్గరలో ఉన్న అని. ఓకే, బాద్మే అంటే తరువాత అని. ఇంకా నెక్స్ట్ సఫలతాపూర్వక్ అంటే సక్సెస్ఫుల్లీ అని, సక్సెస్ఫుల్లీ సఫలతాపూర్వక్. ఓకే, మేనే కామ్ సఫలతాపూర్వక్ కియా అంటే అర్థం ఏంటి? నేను ఈ పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తాను, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. స్థితి అంటే స్థితి అని, గంభీరత అంటే సీరియస్నెస్ అని, ఇంకా రుక్వానా అంటే ఆపించడం అని. ఓకే, రుక్వాదేనా అంటే ఆపించడం అని, పహుంచన అంటే చేరుకోవడం అని, అచానక్ అంటే సడన్లీ అని, సడన్ గా అని, సడక్ అంటే రోడ్ అని, బాంధన అంటే కట్టడం అని, రాఖీ బాంధన, ఘటన అంటే ఘటన అని, సుబహ్ అంటే ఉదయం అని, మహిళ అంటే మహిళ అని. సో ఇలా చాలా విషయాలు మనం ఆస్పతాల్, ఆస్పతాల్ అంటే హాస్పిటల్ అని, కే ముతాబిక్ అంటే ప్రకారం అని, జాన్కారీ అంటే సమాచారం అని. ఓకే, జాన్కారీ సమాచారం, జాన్కారీ కే ముతాబిక్ అంటే సమాచారం ప్రకారం అంటే ఇన్ఫర్మేషన్ ప్రకారం అని, మౌజూద్ అంటే ప్రెజెంట్ అయి ఉన్నా అనే అర్థం వస్తుందని, ఇలాంటి మిల్కర్ అంటే కలిసి అని, ఒక యాత్రాకరణ అంటే ప్రయాణించడం అని, యాత్రాకర్ రహీ నర్స్ అని చెప్పుకున్నాం. అంటే యాత్ర చేస్తున్న నర్సు అంటే ప్రయాణిస్తున్న నర్సు, ప్రయాణించడం అని. సో ఇలాంటి చాలా విషయాలు మనం దీనిలో నేర్చుకున్నాం. ఓకే, సో సో ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు ఈ చిన్న వీడియోలోనే మనం చాలా నేర్చుకున్నాం కదా! మరి అలాంటిది మీరు హిందీ కంపల్సరీ మీ లైఫ్‌లో నేర్చుకోవాలి. హిందీ రాకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనుకున్నట్టయితే మన ఆన్‌లైన్ క్లాసెస్‌లో జాయిన్ అవ్వండి మీకు వీలుంటే. ఓకే. 10 నిమిషాల్లోనే మీరు ఇంత నేర్చుకున్నారు కదా! మరి మేము 3 నెలలు కోర్స్ ఇస్తాం. ఓకే. ఈ 3 నెలల కోర్స్‌లో ప్రతిరోజు ఒక 1 అవర్ నేను మీకు టీచ్ చేస్తాను. ఓకే. అది కూడా బేసిక్స్ నుంచి టీచ్ చేస్తూ day by day, day by day, day by day మీతో ప్రాక్టీస్ చేయిస్తూ, ఓకే. ఆ ఇంప్రూవ్‌మెంట్ మీరు డే బై డే చూస్తా ఉంటారన్నమాట. ఓకే. చిన్న చిన్న సెంటెన్సెస్‌ని మొదలుపెట్టి పెద్ద పెద్ద సెంటెన్సెస్ కూడా మనం ఫ్రేమ్ చేసి ఎదుటి వాళ్ళతో మాట్లాడగలిగే స్థాయికి మనం 3 మంత్స్‌లో తీసుకురాగలుగుతాం అన్నమాట. ఓకే. ప్రతిరోజు ఒక 1 అవర్ క్లాస్ తీసుకుంటాం. 1 అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. ఓకే. అలా ఒక 2 మంత్స్ మేము మీకు గ్రామర్ అండ్ vocabulary ద్వారా టీచ్ చేస్తూ చక్కగా మీరు హిందీలో ఇలాంటి సెంటెన్సెస్ ఏమైనా కూడా మీ ఓన్‌గా ఫ్రేమ్ చేయగలిగే కేపబిలిటీ మీకు వచ్చిన తర్వాత నెక్స్ట్ మీతో లాస్ట్ 1 మంత్ మాట్లాడిస్తూ ఉంటాం అనమాట. కంప్లీట్‌గా మాట్లాడిస్తూ ఉంటాం. సో అలా 3 మంత్స్ అయిపోయేటప్పటికి వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు అనే దానికోసం చాలా డెమో వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో, మన ఛానల్లోనే అప్లోడ్ అయి ఉన్నాయి. సో ఒకసారి మీరు ఆ వీడియోస్ చూడండి, వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు అనేది. సో అలా చాలా మందితో, కొన్ని వేల మందితో మాట్లాడించిన ఎక్స్పీరియన్స్ మాకుందనమాట. లాస్ట్ 7 ఇయర్స్గా మేము హిందీ టీచ్ చేస్తూనే ఉన్నాం. సో తెలుగు వాళ్ళకి హిందీ టీచ్ చేయడంలో the best institute AP తెలంగాణలో VRR tutorials అనమాట. కాబట్టి మీరు హిందీ కంపల్సరీ మీరు నేర్చుకోవాలి. మీ లైఫ్లో చాలా ఇబ్బంది అవుతుంది మీరు హిందీ నేర్చుకోకపోవడం వల్ల. ఎప్పటి నుంచో మీరు హిందీ నేర్చుకోవాలనే కల ఉండిపోయింది. అది ఎవరు సరైన సపోర్ట్ దొరకపోవడం వల్ల మీరు నేర్చుకోలేకపోతున్నారు అనుకున్నట్టయితే మీరు కరెక్ట్ ప్లాట్ఫామ్ చూజ్ చేసుకున్నారు. VRR tutorials the best platform అనమాట. ఎందుకంటే మా రిజల్ట్స్ చెప్తున్నాయి. ఇప్పటికే చాలా మంది మన క్లాసెస్ గురించి పాజిటివ్గా గూగుల్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది. 5 స్టార్ రేటింగ్స్ ఇవ్వడం జరిగింది. ఓకే. మీరు ఈ డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవాలనుకున్నట్టయితే ఎవ్రీ మంత్ 5th అలాగే 25th ఈ 2 డేట్స్లో బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ మంత్ బ్యాచ్కి అడ్మిషన్స్ అయిపోతున్నాయి. కాబట్టి త్వరగా మీరు పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఒక డెమో సెషన్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. ఒక ఫ్రీ డెమో సెషన్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు. మేము క్లాస్ ఎలా టీచ్ చేస్తాం అనేది ఆల్రెడీ మీరు చాలా డెమో వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. ఇంకొక ఫ్రీ డెమో సెషన్ కూడా మీరు లైవ్లో అటెండ్ అవ్వచ్చు. అటెండ్ అయ్యి మీరు డెసిషన్ తీసుకోవచ్చు. సో పైన నెంబర్స్ కాల్ చేయండి, ఈ రోజే జాయిన్ అవ్వండి. Thank you, thank you so much. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ కోసం VRR tutorials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్లాసెస్లో హిందీ కంపల్సరీ అనుకున్నట్టయితే మాత్రం classes is the best option అనమాట. క్లాసెస్లో జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.